ఇల్లందకుంట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్దికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు పెద్దికుమార్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ సేవలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఆధునికతన ప్రగతిశీల సంస్కరణలు తీసుకొచ్చి దేశానికి గొప్ప మార్గాన్ని చూపారని కొనియాడారు. సైన్స్ని ప్రోత్సహించి టెలికాం రంగంలో వినూత్న మార్పులు తీసుకొచ్చారన్నారు. శాంతి, ప్రజాస్వామ్య విలువలకు తన జీవితాన్ని అంకితం చేశారని, ఈ దేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉందని, యువతకు అవకాశాలు కల్పించి దేశ ప్రగతికి పాటుపడాలని సంకల్పించారని, ఓటు హక్కు ఇరవై ఒక సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించి యువతకు గొప్ప అవకాశాన్ని కల్పించారని అన్నారు. రాజీవ్ గాంధీ పంజాబ్ ఒప్పందం, ఇండియా మరియు శ్రీలంక ఒప్పందం వంటి శాంతి నిర్ణయాలతో ప్రపంచ మన్ననలను పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ ఉప్పల శ్రీనివాసరెడ్డి, కనుమల్ల సంపత్, ఆలయ ధర్మకర్తలు మూడెత్తుల మల్లేష్, లావణ్య శ్రీనివాస్, గోపాల్ రెడ్డి, కారింగుల రాజేందర్, పరమేశ్వర్, అన్నం ప్రవీణ్, మారపల్లి ప్రశాంత్, పెద్ది శివకుమార్, మీస రాజయ్య, కనుమల్ల రామకృష్ణ, తిరుపతి రెడ్డి, గుండారపు సాయి, గూడెపు ఓదెలు, గైకోటి రాజు, దిలీప్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇల్లందకుంట మండల కేంద్రంలో హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు ఆదేశం మేరకు ఇల్లందకుంట మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఐ నాయకులు, మహిళా నాయకురాలు, మార్కెట్ డైరెక్టర్, దేవస్థానం ధర్మకర్తలు అందరి సమక్షంలో రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. రాజీవ్ గాంధీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోష నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి వెళ్ళి ఎనభై తొమ్మిది వరకు మన భారతదేశానికి ఏడవ ప్రధానమంత్రిగా అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన ఘనత రావు రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకురావడంలో రాజీవ్ గాంధీ కృషి ఎనలేనిది. ఆయన తీసుకొచ్చిన ఇన్ఫర్మేషన్ టెక్నా టెక్నాలజీ వలన ఈరోజు భారతదేశం ముందడుగులో ఉందని తెలియజేస్తున్నాను.